నంద్యాల కళారాధన అధ్యక్షుడుగా డాక్టర్ మధుసూదన్ రావు, కార్యదర్శిగా రవికృష్ణను నూతన కమిటీని ఆదివారం ఎన్నుకున్నారు. నంద్యాల పట్టణం మధుబని నర్సింగ్ హోం నందు కళారాధన సర్వసభ్య సమావేశం ఆదివారం జరిగింది. సర్వసభ్య సమావేశంలో నూతన కమిటీని ఎన్నుకున్నారు. నూతన కమిటీ అధ్యక్షుడుగా డాక్టర్ మధుసూదన్ రావును, కార్యదర్శిగా డాక్టర్ రవికృష్ణను ఎన్నుకున్నారు.
ప్రసాద్ గారు, నీలకంఠమాచారి గారు, మహబూబ్ పాషా గారు, విజయభాస్కర్ రెడ్డి గారు.
గౌరవాధ్యక్షులుగా ఉంటూ రథసారథులుగా ఉంటూ.
కళారాధన స్థాపించి 25 సంవత్సరాలైన సందర్భంగా రజతోత్సవ వేడుకలను ఏడాది పొడవునా రాష్ట్ర స్థాయి సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించాలని నిర్ణయించారు. కళారాధనకు సేవలందించి దివంగతులైన 30 మంది కళాకారుల సేవను స్మరిస్తూ ఘనంగా నివాళులర్పించారు. 2000 సంవత్సరంలో ఏర్పాటు చేసిన కళారాధన 25 సంవత్సరాలుగా నిరంతరం సేవ అందిస్తుందన్నారు. కళారాధన ఆధ్వర్యంలో వేసవి శిక్షణా శిబిరాలు, ఆగస్టులో స్వాతంత్ర దినోత్సవ వేడుకలు, మాతృభూమికి కళార్చన కార్యక్రమాలతో పాటు రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలు, చిత్రలేఖన పోటీలు, జానపద కళాకారుల ప్రదర్శన నిర్వహిస్తున్నారు. సర్వసభ్య సమావేశానికి ప్రత్యేక ఆహ్వానితులుగా న్యాయవాది వెదుర్ల రామచంద్రరావు పాల్గొన్నారు. కళారాధన నంద్యాలలో సాంస్కృతిక కార్యక్రమాలకు చిరునామాగా నిలిచి కళారంగ అభివృద్ధికి సేవలు విశిష్టమైనవిగా పేర్కొన్నారు.
కళారాధన ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా, జిల్లా వ్యాప్తంగా వాళ్ళ వాళ్ళ కళల్లో ప్రగతి సాధించిన వాళ్ళు, ప్రగతి సాధించిన వాళ్ళకు మంచి పురస్కారాలు అందడం, చక్కటి పురస్కారాలు అందడం అనేది కూడా మనం గమనిస్తున్నాం. సో వీటన్నింటి ద్వారా కళారాధన అనేది ఒక ప్రత్యేకమైన స్థానాన్ని నంద్యాలలో ఏర్పాటు చేసుకోవడమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా కూడా గుర్తింపు పొందిన కళారాధనను మనం ఈ కార్యక్రమాన్ని రజతోత్సవ కార్యక్రమం ఇక్కడ జరుపుకోవడం అనేది చాలా సంతోషం. ఈ రజతోత్సవ కార్యక్రమంలో తీసుకున్న నిర్ణయాలు అంటే ఈ సంవత్సరం అంతా కూడా కళలకు సంబంధించిన అన్ని కార్యక్రమాలను కూడా జరుపుతూ, కళను ప్రోత్సహిస్తూ, అలాగే కళాకారులను తయారు చేస్తూ ముందుకు వెళ్ళాలని చెప్పి తీసుకున్న ఈ నిర్ణయాలన్నీ కూడా, అంటే వాటికన్నింటి కూడా ఒక ప్రత్యేక కమిటీల ద్వారా వీటన్నింటి కూడా ఏర్పాటు చేయాలని తీసుకున్న నిర్ణయాలు కూడా సముచితమైనటివి. వాటి ద్వారా ఇంకా ఈ సంస్థకు మంచి పేరు వస్తుందని చెప్పి నేను భావిస్తూ.
నూతన కమిటీలో గౌరవ సలహాదారుడుగా న్యాయవాది రామచంద్రరావును కార్యనిర్వాహక కార్యదర్శులతో పాటు కమిటీ సభ్యులను ఎన్నుకున్నారు.
సంవత్సరం నిర్వహించే కళా సాధన ఒకటి ఇప్పుడు నిర్వహిస్తున్నాము. ఇదే కాకుండా ఆగస్టులో మాతృభూమి కళార్చన, ఇందాక శ్రీకాంత్ గారు సజెస్ట్ చేసినట్టుగా ఈసారి రాష్ట్ర స్థాయిలో నిర్వహించడం జరుగుతుంది. మాతృభూమి కళార్చన రాష్ట్ర వ్యాప్తంగా అన్ని సంస్థలకి ఈ పోటీల వివరాలను తెలియజేసి అందుకు అనుగుణంగా ఇప్పటికే మనం గతంలో కూడా అనంతపురము, తాడిపత్రి, కర్నూలు, ఆదోని ఇక్కడి నుండి అంతా కూడా వస్తున్నారు మన పోటీల్లో పాల్గొనడానికి. రాయలసీమ స్థాయిలో మనం నిర్వహిస్తున్నాం. ఈసారి రాష్ట్ర స్థాయిలో ఆగస్టులో నిర్వహించడం జరుగుతుంది. దాంతోపాటు రాష్ట్ర స్థాయి నాటకోత్సవాలను కూడా నంది నాటకాలు జరగబోతున్నాయి త్వరలోనే, అంటే ఈ సంవత్సరం నవంబర్లో జరుగుతాయని అంటున్నారు. జరిగితే జనవరిలో రాష్ట్ర స్థాయి నంది నాటకాల్లో అవార్డులు పొందినటువంటి నాటకాలతో రాష్ట్ర స్థాయి నంది నాటకోత్సవాలు నంద్యాలలో నిర్వహించాలనుకుంటున్నాము. అదేవిధంగా చిత్రలేఖన విభాగం ఉంది. వారి యొక్క సహకారంతో రాష్ట్ర స్థాయి చిత్రలేఖన పోటీలు, రాష్ట్ర స్థాయి చిత్రకళా ప్రదర్శన, రాష్ట్ర స్థాయి కళారాధన చిత్రకళా ప్రదర్శన, చిత్రకళా పోటీలు నిర్వహించాలని కోరుతున్నాం.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.